sumantv Karimnagar వారి ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా మహాశివోత్సవం ప్రెజెంటెడ్ బై ఆర్కే ఈవెంట్స్ మార్చి ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్స్ లో.
ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ గార్డులకు గత మూడు నెలలుగా జీతాలు రావట్లేదు. జీతాలు ఇవ్వాలని చెప్పేసి సూపరింటెండెంట్ గారిని, ఈ హాస్పిటల్ కాంట్రాక్టర్ని అడిగితే బడ్జెట్ రాలేదు, మమ్మల్ని ఏం చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం. గత మూడు నెలలుగా జీతాలు లేకుండా కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలను తక్షణమే విడుదల చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు వేస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనిపిస్తలేరని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నించదలుచుకున్నాం. కార్మికుల వేతనాలు ఇవ్వాల్సిన బడ్జెట్ కూడా ఎందుకు ఆపుతున్నారు? ఈ బడ్జెట్ ను తక్షణమే విడుదల చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ హాస్పిటల్లో కాంట్రాక్టర్ వ్యవస్థను రద్దు చేయండి, వీళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అయినా గుర్తించండి, కనీసం వారధి ద్వారా అయినా కూడా వీళ్ళను భర్తీ చేసి వీళ్ళ వీళ్ళ జీతాలు రెగ్యులర్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ పెండింగ్ జీతాల కోసం అవసరమైతే సమ్మె కూడా చేస్తామని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.